ప్రభువు, నీవు నిర్ధనులకు ధనం, పేదలపాటి పెన్నిది, దిక్కులేని వారికి దిక్కు, దీనులకు ఏకమాత్రపు బంధువు. ప్రభు, ఈ నిర్ధనత్వం, దిక్కులేని స్థితి, దీనత్వం, పేదరికం మొదలైనవన్నీ నిన్ను అందించేందుకై ఏర్పడ్డ పరిస్థితులు అని పూర్తిగా అర్థమవుతోంది. ప్రభు, కేవలం నిన్నే నా సర్వస్వం, నా సొంతం అని తలుస్తూ ఏ పరిస్థితినైనా నీవిచ్చిన వరప్రసాదంగా భావిస్తూ నీతోటి జీవితాన్ని అనుభవించటంలో ఎంత ఆనందముందో అది వర్ణనాతీతము. ప్రభు, ఎట నన్ను నిలుపంగా నెంతువో అట నిలుపు ప్రభువు అంటే అదే నా భాగ్యము, అదే నాకు ఆనందదాయకము. నిన్ను తలుచుకుంటూ నీ అండలో జీవించటం కంటే మించి కోరదగినది లేదు. ఇంతకంటే ఆనందదాయకము ఇంకొకటి లేదు. ప్రభు, నాకు నీవు ఒక్కడివే భాగ్యం, నాకు నీవు ఒక్కడివే దిక్కు, నీ ఒక్కడివే సర్వం. జై కుసుమహర.